నిన్న నైట్ మీ ఇద్దరం జరిపినాం కాదే.
ఏ పడుతుంది.
గద మీద పడుతుందా?
నిన్న.
తోలంటే.
అరే నడపంటే.
టైసీ టైసీ లేరా లే లే. టైసీ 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 ఇటు లే, ఇటు తీసుకురా.
ఏ నువ్వు ₹1,00,000 తెచ్చినా చేతి పెట్టింది ఏం భయం.
అదే కాలుతుంది.
కాలుతుంది కాలుతుంది,
ఉడుకుతారా అంటే
కాలుతుంది అదే.
ఉడుకుతుంది మాగా మంచిగానే
బొరియకుండా అత్తమ్మా ఎట్లా ఉడుకుతుంది.
అదే అవుతుంది.
ఉడుకుతుంది. అదే బోర్లు లేకుండా.
ఏంది? అది కొరికి పారేస్తుంది అది.
అగో మంచిగా వస్తుందంటే వాసన వానికి.
మొత్తం ఉడుకుతాయి ఇక. పో బట్టలు వేసుకో పో. ఫ్యాన్ అయిపోతుంది.
ఇప్పుడు ఈ సెట్ అవుతలేవు ఇవి.
చికెన్ అయిపోతుంది మరి అట్నే.
ఒక మంచి సెట్ ఏంటిది అయింది?
అయింది, సెట్ అయింది రైటు.
భయ్యా మంట పెట్టాలి భయ్యా దానికి.
రెండు పూలలు లేపోరా, చెక్కలు లేపో మంచి చిన్న చిన్న.
కాలిందారా?
కాలలే.
కుర్చీయే కుర్చీ
బట్టలు తొందర కొంచెం పెట్టదు.
కుర్చీయే కుర్చీ అంటే ఫోటో దిగేటట్టు కూర్చున్నాడు.
అది అందుకుంటది, అది అందుకుంటది, కుక్క పిల్ల అందుకుంటది.
అయ్యా ఫోన్ చెయ్యయ్యా.
ఇప్పురా ఇప్పు తొందర ఇప్పు.
అరే ఉడకలేదురా నాకు.
అది కూడా వెయిటింగ్. కాలింది అసలే అది.
చెప్పిన మంట పెట్టాలని చెప్పిన,
కింద ఉడకలేదురా నాకు.
మంట పెట్టాలి అది.
వేడి లేదా అది?
నువ్వు మాట్లాడుకోవాలి.
మళ్ళీ ఖరాబ్ చేయక అది.
ఎప్పుడు ఇస్తానని చూస్తానా అన్న.
కాదు, అది కాదులే, మంట పెట్టాలి.
మెల్లగా మెల్లగా బాగుంటుంది,
ఉడుకుతుంది మంచిగా ఉంటుంది.
మస్తు ఉంటుంది ఇది. వావ్.
వేరే లెవెల్.
ఆడ ఎన్ని పెట్టి నాలుగు పెట్టి.
ఇంకా ఇక్కడ వచ్చేసి వీడియోకి అయితే లైక్ కొట్టండి అబ్బా. ఇది రాకెట్ల పండుగ తెల్లారి అన్నమాట. ఇంకా అజ్జ వాళ్ళు ఇంకా చికెన్ అక్క అయితే చికెన్ తెప్పించింది అనమాట. మళ్ళీ మార్నింగ్ తెప్పించింది, నైట్ కూడా తెప్పించింది. ఇంకా చికెన్లో కొన్ని పీసులు తీసేసుకొని ఇంకా అవన్నీ కలిపి ఇస్తే ఇంకా అందులో పెట్టి చికెన్ అయితే కాల్చాడు. అండ్ సూపర్ అంటే సూపర్ ఉందండి. కొద్దిగా ఆయిల్ వేయడం మర్చిపోయాను అనమాట, కానీ సూపర్ టేస్ట్ అవుతుంది అన్నమాట. BM రొట్టె
జై.
చెయ్యి చెయ్యి.
ఇప్పుడు చేస్తాను.
మీరు తినిపోర్రి, మిమ్మల్ని ఏమంటారు?
జై గుడు.
మిమ్మల్ని ఏమంటలేము.
జై.
జర పిండి తిండి నానాలి రా.
ఒక ఇనుగుతుంది, అందుకే భయం అవుతుంది.
పిండి నానలే.
అయ్యో ఇట్లా గది కథ.
ఓ కానీ కథ అనుకుంటా.
మంచిగా ఉంటాయా?
గది పద్ధతి కానీ కొంచెం ఇదే అయింది కానీ. అరే అరే, అరే, కొంచెం ముద్ద
పిండి కొంచెం వేడి నీళ్ళల్లో
ఆహా, పొద్దుల పిండి నానతా అంటే రొట్టె మంచిగా వస్తుంది.
షిట్ మ్యాన్, డ్యామేజ్ పెట్టింది ఇప్పుడు.
డ్యామేజ్ అంటే అవుతాను డ్యామేజ్.
ఫస్ట్ అట్నే వస్తుంది కానీ ఫినిష్ అయిపోయింది బియ్యం రొట్టె.
ఇవాళ ఒకరోజు బదలి మంచి కాడ పెడదాం షాప్.
నీళ్ళే పోయాలి.
గట్ట మాట నీళ్ళు పోసి రాకన్నా.
అది కావాలి ఇక. నీళ్ళు పోసి అనాల మీదనే.
ఒకటేసారి నీళ్ళు చల్లాలి అంతే.
ఇట్లా పొగలు బాగా కర్రీ అలా ఇట్లా ఇట్లా.
ఓ, ఈ రొట్టె కూడా పొగ వెళ్తుంది.
మనకి అదే నీ అనేది అగో కృష్ణ టేస్ట్ అనేది దానికి అంటుదాను. అవును, గీ మన గీ గీ రొట్టెలు లెక్కనే ఉంటాయి. కాకపోతే మరి గోధుమ పిండి కాకపోతే వాళ్ళకి ఇట్లా అన్న లెక్క ఉండే ఒకటి అలా వారే 15 రూపాయలకు ఒక రొట్టె. అవి మూడు
మన ముత్తం దాంట్లో ఉడుకు నీళ్ళు పోతేనే పిండి చాలా అవుతుంది. చాలా పిండి పోసుకోవద్దు దగ్గర.
మా టైసీ గాడు వచ్చేసి మా ఎంత పొద్దున్న చూడండి ఇంకా.
డోర్ పెట్టలేదా? డోర్ పెట్టలేదా?
అయ్యో.
టైసీగా బంగారు కొండ. టైసీగా.
డోర్
ఇంకా ఆ రోజైతే ఈవినింగ్ అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా టైసీ గానికి అయితే స్నానం అయితే పోస్తా ఉన్నాడు అండి. రేపు సరికొత్త బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. మంచి వీడియో పెడతాను. అంతవరకు అయితే బాయ్.